సో మీరు ఇప్పటిదాకా చెప్పారు కదా, అంటే మోహన్ బాబు గారు కావాలని కొట్టలేదు అది దాన్ని, కానీ మనోజ్ గారు మీడియాకి సపోర్ట్ చేస్తున్నారు. ఆ జర్నలిస్ట్ ఎవరైతే రంజిత్ ఉన్నాడో ఆయన పైన జరిగిన దాడికి దాంట్లో మీడియా తప్పేం లేదు అని మనోజ్ వీళ్ళకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నాడు. దాని గురించి మీరేం చెప్తారు?
దాని గురించి ఏం చెప్తాము అంటే యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనోజ్ అక్కడికి ఎందుకు వెళ్ళాడు? వీళ్ళందరినీ నన్ను మా ఇంట్లోకి రానివ్వట్లేదు, మీరందరు రండి, నన్ను ఎందుకు రానివ్వరు అడుగుదాం అని చెప్పి మీడియాని పట్టుకొని వెళ్ళావు.
అవును.
నేను ఎందుకు రానివ్వట్లేదు అంటే దానికి ఒక రీజన్ చెప్పి, నా కూతురు లోపల ఉంది అంటే అసలు నువ్వెందుకు అయ్యే లోపలికి వెళ్ళాలనుకుంటున్నావు అని అడిగితే, నా కూతురు లోపల ఉంది. మోహన్ బాబు గారు వచ్చి ఇట్లా ముక్కు మీద ఖర్చు పెట్టేసి తీసుకెళ్ళిపోయాడు కూతుర్ని, అదే ఓమ్ని వ్యాన్ ఎక్కించి. మరి అదే కదా, నీ కూతుర్ని ఎవరు కిడ్నాప్ చేయలేదమ్మా అక్కడ, నువ్వే పెట్టేసి వచ్చావు.
అవును.
నీ సామాన్లన్నీ సర్దుకొని పోండి, మీరు నా ఇంట్లో ఉండొద్దు అంటే చెంబు తపేలా చాట అన్నీ సర్దుకొని నువ్వు మూడు మూడు కంటైనర్లలో పట్టుకుపోయావు. వెళ్ళేటప్పుడు నువ్వేం చేసావు? నీ కూతురు నువ్వు అక్కడ వదిలేసావు. ఎందుకు వదిలేసావు? మళ్ళీ వచ్చి పట్టుకుపోవచ్చులే, ఈ ఘర్షణలో ఆమెను ఎక్కడ పెట్టాలి అని చెప్పేసి. బాగానే ఉంది. నెక్స్ట్ నువ్వు వచ్చేసరికి మీ నాన్న ఏం చేశాడు? నిన్ను పంపనన్నాడు కూతుర్ని. ఎందుకు పంపనన్నాడు? నీవు ఇప్పుడే తండ్రి అయ్యావు, ఆ పసికందు వాల్యూ నీకు తెలియకపోవచ్చు, ఆ ఏజ్ నేను తండ్రిగా ఉన్నాను, నువ్వు తాగేస్తున్నావు, నీకు పిల్లని ఇంత పసికందుని ఇస్తే నువ్వు ఎటు ఇటు ఇటు ఎగిరేసుకుంటే ఏం చేస్తావో మాకు తెలియదు, ఎందుకంటే అసలు కాన్షియస్లోనే లేవు.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా పట్టుకొని ఎవరితో గొడవ పడతావో తెలియదు, ఎవడు నిన్ను లాగుతాడో తెలియదు, ఎవడు నిన్ను ఏమంటాడో తెలియదు. నీ మధ్యలో ఈ ఘర్షణ మధ్యలో ఏడు నెలల పసికందు ఇంతే పాప.
అవును.
ఆ పాపని సురక్షితంగా నీ తల్లి దగ్గర పెట్టాడు. ఎక్కడో పెట్టలా, అడవిలో కూడా పెట్టలా, ఓ చెట్టుకు కట్టేలా, లేకపోతే ఇట్లా హ్యాంగర్కి పిన్ చేయాల.
అవును.
ఏం చేశాడు ఆవిడ్ని? తల్లి దగ్గర పెట్టాడు. ఆ తల్లి ఎలా ఉంది? పాపం తను కూడా అనారోగ్యంగానే ఉంది, జరిగే విషయాల వల్ల, లేక ఇంకెందుకు ఇంకెందుకో climatic conditions whatever, she also not well. So సురక్షితంగా నువ్వు ఇప్పుడు ఈ తాగేసి వచ్చావు కదా, మూసుకొని ఇంటికి వెళ్ళి హాయిగా పడుకొని తెల్లారి ఫ్రెష్గా రా, నీ తల్లిని నీ కూతుర్ని నీ ఇంటికి నేను పంపిస్తా అయినా లేదు లేదు నాకు ఈ తాగుళ్ళు ఇప్పుడే కావాలి, ఇట్లా బీరు పోసేయాలి నా కూతురు మీద అన్నట్టు వచ్చావు నువ్వు, అది తప్పు కాబట్టి నేను పంపను అని ఆయన ఉన్నాడు.
అవును.
సో ఇప్పుడు ఈ ఘర్షణలో ఈయన వచ్చాడు కదా, ఏదో పనికిమాలిన పని మీద ఈయన వచ్చాడు. ఆ పనికిమాలిన పనిని కవర్ చేయడానికి ఈయనతో పాటు ఇంకా పనికిమాలిన మీడియాలో అందరూ వచ్చారు ఆ టైంలో. వీళ్ళందరూ ఏం చేశారు? రే పనికిమాలినోడా పనికిమాలినోడా, మాకు పని లేదు, నువ్వేమైనా ఈ ఇన్సిడెంట్ చేస్తే మేము మాకు పని కల్పించినట్టు ఉంటుందని ఒక ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందంలో బాగా అందరు కలిసి జై శ్రీరామ్ అని దూసుకుంటూ లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళగానే ఈ పనికి మాలినోడు, పనిలేని పనికి మాలినోడు వచ్చి ఏం చేశాడు అంటే మోహన్ బాబు మీద మీరు చెప్పండి అన్నాడు.
అవును.
విషయం అంతా జరిగింది. సో ఇప్పుడు మనోజ్ ఏమంటున్నాడు, వాడు వచ్చి చెప్పండి అనడంలో అసలు తప్పే లేదు, మరి వాడు కాకపోతే ఇంకెవడు అడుగుతాడో చెప్పమని ఇంత పెద్ద ఇన్సిడెంట్ని ఆయన ఆల్రెడీ చెప్పడానికే వచ్చాడు. ఎవరికి? నీకు, వాళ్ళ కొడుకుకి మందలించడానికి వచ్చాడు, ఊరందరికీ చెప్పడానికి రాలా. నా కొడుకు నా మాట వింటాడని ఆయన వచ్చాడు.
నువ్వేం చేస్తున్నావు? ఈ మందంతా కరెక్టే, నేను తీసుకొచ్చిన కిరాయి రౌడీలు కరెక్టే, బయట వాళ్ళు ఎవరైనా దూరినా కరెక్టే, మా గొడవ జరిగే టైంలో ఎవడో చెట్టు ముందుకెళ్ళి గోడ దూకి మా ఇంట్లో నగలు ఎత్తుకెళ్ళినా కరెక్టే, అందరూ కరెక్టే, మా నాన్న తప్పు. అసలు ఎలా అంటాడు? తలుపులు ఎలా వేస్తాడు చెప్పు? ఏంటికన్నా తలుపులు ఉంటాయా? అందరు రోడ్ల మీద ఉండట్లా, నీకెందుకు అంత ప్రహరీ తలుపు, అవసరం ఏముంది అన్నట్టుగా ఈయన మాట్లాడుతున్నాడు. సో మీడియాకి సపోర్ట్ అంట ఈ పెద్ద మనిషి.
అవును.
దీన్ని చాలా నేనైతే అసలు మాట్లాడుకోవడమే దండగా ఇట్లాంటి టాపిక్స్.